ఇట్లా మనం కలుపుతా అంటే మంచిగా ఊరుతుంది. ఎంత కలిపితే అంత మంచిది తొక్కు. మామిడికాయ తొక్కు పెడతానా చిన్న వక్కలది, సంవత్సరం పాటు ఉంటుంది. అన్ని కొలతలు కొద్ది చెప్తా, మీకు నచ్చితే మీరు చేసుకోండి. ఒక 6 కాయలు తీసుకున్నా, పొట్టు గీరి చిన్నగా కడి చేసినాక జోకి చెప్తా ఎంత అయితే కొలతల కొద్ది. మామిడికాయలు గంట సేపు నీళ్ళలో నానేసుకోవాలి. నానేసుకొని తీసి గుడ్డతో తుడుచుకోవాలి, పదన లేకుండా. ఇట్లా పొట్టు గీరుకోవాలి. ఇవన్నీ గిట్నే గీరితే అయిపోయాయి. కాయలు అయిపోయేదాకా 6 కాయలు ఇట్నే గీరుకోవాలి అన్నీ అయిపోయేదాకా. మొత్తం అయిపోయినాయి. ఇట్లా గీరుకోవాలి. కాయలు అన్నీ అయిపోయినాయి. ఇక గిట్లా కోసుకోవాలి. ఇట్లా కోసుకుంటే అన్ని గిట్లా కోసుకొని ఇది పిక్క ఇట్లా కోసుకొని చిన్న చిన్నగా ముక్కలు కోసుకోవాలి. ఇట్లా ముక్కలు కోసుకోవాలి. అన్నీ గిట్లా కోసుకోవాలి. అన్నీ కోసుడు అయిపోయినాయి చిన్నగా ముక్కలు. 6 మామిడికాయలకు కిలో ముక్కలు అయినాయి. 2 చెంచాల మెంతులు వేసుకోవాలి. కొంచెం ఇట్లా దూర దూర వేగంగానే దూర దూర వేగినాయి. ఇక 2 చెంచాల జీలకర్ర వేసుకోవాలి. దూర దూర వేగినాయి. 2 చెంచాల ఆవాలు వేసుకోవాలి.
జీలకర్ర, ఆవాలు, మెంతులు మంచిగా వేయించుకోవాలి. మంచిగా వేగినాయి, ఇక దించుకుందాం. ఒక ప్లేట్లో పోసుకొని మంచిగా చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి. ఒక అద్దపావు ఎల్లిపాయలు అక్క ముక్క దంచుకోవాలి. ఇక గిట్ట దంచుకోవాలి అక్క ముక్క. కిలో ముక్కలకు పావు కిలో నూనె పోసుకోవాలి. తొక్కులకు పల్లి నూనె పోసుకోవాలి. ఒక చెంచా జీలకర్ర పోసులు వేసుకోవాలి. ఒక చెంచా ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు మంచిగా గోలి దించుకుందాం. కింద దించుకున్నాక ఎల్లిపాయల ముద్ద వేసుకోవాలి. ఈ నూనె వేడికే మంచిగా గోలుతాయి ఎల్లిపాయలు. గోరెచ్చగా కావాలి నూనె. నూనె గోరవెచ్చగా అయినాక కారం కలుపుకోవాలి. కిలో మామిడికాయ ముక్కలకు అర్ధపావు కారం వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ఇగో కిలో మామిడికాయ ముక్కలకు పావు కిలో ఉప్పు. ఇగో మెంతులు, జీలకర్ర, ఆవాలు ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పొడి ఇలా పోసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి నూనెలో. ఇక మామిడికాయ ముక్కలు పోసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి పక్కకు పట్టేటట్టు.
వక్క ఊరితే మంచిగా పేరుకుంటుంది నూనె. ఇక ఇప్పుడు ఆడికి ఆడికి తాగినట్టు అయింది వక్కలు. ఒక గంట సేపు ఊరితే మంచిగా పేరుకుంటుంది. మంచిగా కలుపుకోవాలి ఇట్లా. ఇక మనం కలుపుతా అంటేనే ఊరుతుంది వక్క, మంచిగా నూనె వేరుకుంటుంది. ఇట్నే చేసుకోరు మామిడికాయ పచ్చడి. మీ ఫ్రెండ్స్కి పంపించండి, నాకు సపోర్ట్ చేయండి, మీరు కూడా చేసుకోండి. మామిడికాయతో చేసే వంటలు ఇంకా ఇంకా చేస్తా, నాకు సపోర్ట్ చేయండి.